Kotha Vintha Patha Rotha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు కంటెంట్ ఏమిటంటే, కుక్కలు ములిగినా ఏడ్చినా ఎవరికో మూడినట్లేనా? చూద్దాం. కుక్కలు ములిగినా ఏడ్చినా యమధర్మరాజు వస్తున్న సంకేతంగా భావిస్తారు. వాసన చూసి ఎలా చోరులను గుర్తిస్తాయో అలానే మానవులకి కనిపించని అనేక దివ్య దుష్టశక్తులు కుక్కలకి కనిపిస్తాయి. కుక్కలు అలా ప్రవర్తించినప్పుడు చాలాసార్లు చాలా చోట్ల మరణాలు సంభవించాయి. ప్రకృతిని, భగవంతుడి ఉనికిని తెలుసుకోవడానికి ఎన్ని జన్మలైనా చాలవు. కానీ పశు పక్షులలో కొన్ని అతీత శక్తులున్నాయి. మనిషి గుర్తించలేని వాటిని ఎన్నో అవి గుర్తిస్తాయి. చెప్పటానికి కుక్కలకి మాట లేదు. ఆ మాటే కుక్కలకి ఉంటే ఈ భూమి మీద మానవుడు ఉండేవాడు కాదు. కుక్కలకే కాదు, ఏ జీవికి మాట్లాడే శక్తి ఉన్నా మనిషి ఈ భూమిని శాసించలేడు. అందుకే దేవుడు అన్ని జంతువుల కంటే తక్కువ అర్హతలతో మనిషిని పట్టించి మాట అనేది ఇచ్చి అందరికంటే ఎక్కువ చేశాడు. Subscribe friends.